నాకు నచ్చిన ఓషో ప్రేమ 4వ భాగం. మీ కామశక్తి ధ్యానకళగా మారాలి. ప్రేమ ద్వంద్వంగా ఉంటుందే కానీ ఒక అంశంగా ఉండదు. ప్రేమ ఉత్తమమైనది, బాధాకరమైనది. అది పరవశాన్ని ఇస్తుంది, యాతన పెడుతుంది. ప్రేమలో రెండూ ఉంటాయి. సెక్స్, ప్రార్థన, ఈ రెండు ధృవాలను కలిపే తాడే ప్రేమ. కాబట్టి ప్రేమలో సగం సెక్స్, సగం ప్రార్థన ఉంటాయి. మొదటి భాగం మీకు అనేక బాధలు కలిగిస్తుంది. రెండో భాగం మీకు అనేక ఆనందాలను ఇస్తుంది. ప్రేమ ఒక గులాబీ పొద లాంటిది. గులాబీలతో పాటు ముళ్ళు కూడా ఉంటాయి. కానీ అందరూ గులాబీలనే ఇష్టపడతారు, ముళ్ళను ఎవరూ ఇష్టపడరు. నేను సెక్స్కి వ్యతిరేకిని కాను, కానీ దాన్ని ప్రార్థనగా మలిచేందుకే నేనున్నాను. లైంగికత కలిగించే బాధ ఏమిటో మీకు తెలుసా? మీ శారీరక పాశవిక బలహీనతకు మీరు పూర్తిగా బానిసలని, మీకు ఏమాత్రం స్వేచ్ఛ లేదని, మీరు కేవలం ఏవో తెలియని అచేతన శక్తులు ఆడించినట్లు ఆడే కీలు బొమ్మ అని మీ గతాన్ని ఎప్పుడూ మీకు గుర్తు చేస్తూనే ఉంటుంది. సెక్స్ను ఒక అవమానంగా భావించడం జరిగింది. ఎందుకంటే ఆ పనిలో మీరు మీ హుందాతనాన్ని కోల్పోతున్నట్టు భావిస్తారు. అందుకే అది మీకు బాధను కలిగిస్తుంది. సెక్స్లో లభించే తృప్తి కేవలం క్షణికమే అని తెలివైన వారు మాత్రమే త్వరగా గుర్తిస్తారు. అది పరవశంగా వచ్చే పిల్ల గాలి లాంటిది. మిమ్మల్ని మధ్యలో వదిలేసిపోతుంది. మిమ్మల్ని నిరాశ నిస్పృహలకు గురిచేస్తుంది. నిజానికి తన మనుగడ నిరంతరాయంగా కొనసాగేందుకు ప్రకృతి స్వయంగా ఏర్పాటు చేసుకున్న వ్యూహాత్మక విధానమే సెక్స్. ప్రకృతి వైపు నుంచి సహజమైన గట్టి ప్రోద్బలం ఏమీ లేకపోతే ఆ పని చేసేందుకు ఎవరూ అంతగా ఇష్టపడరు, ఆసక్తి చూపరు అని నా నమ్మకం. ప్రకృతి ప్రోద్బలం ఏమీ లేకుండా సెక్స్లో పాల్గొనాలా వద్దా అనే దానిపై నిర్ణయాధికారాన్ని మనుషులకే వదిలేస్తే వాళ్ళు ఆ పని చేస్తారని నేను అనుకోను. మనుషులు శృంగారాన్ని ఎవరికీ తెలియకుండా రహస్యంగా చేస్తారే కానీ బహిరంగంగా చేయరు. అందుకు ముఖ్య కారణం చూసేందుకు అది చాలా హాస్యాస్పదంగా కనిపిస్తుంది. పైగా శృంగారం చేస్తున్నప్పుడు మీలోని మానవత్వం పతనమవుతున్నట్లు, ఎవరో మిమ్మల్ని వెనక్కి గుంజుతూ లాగుతున్నట్లు మీరు భావిస్తారు. నా విధానం ప్రాపంచికమైనది కాదు, ఆధ్యాత్మికమైనది కాదు. అది అన్నింటినీ ఉపయోగించుకుంటుందే కానీ దేనిని తిరస్కరించదు. మీరు మీ ప్రేమను మరింత ప్రార్థనగా మలచాలి. అలాగే మీరు మీ కామశక్తిని మరింత ప్రేమగా మలచాలి. అప్పుడు మెల్లమెల్లగా మీలోని కామశక్తి ఒక పవిత్ర కార్యంగా రూపాంతరం చెందుతుంది.
కాబట్టి మీరు మీలోని కామశక్తిని పశురతిలా పతనం కానివ్వకుండా ఉన్నతంగా ఎదిగేలా చేయాలి. అలా కామకళ ధ్యానకళగా మారాలి. ఈ ప్రపంచానికి తంత్ర ఇచ్చిన గొప్ప బహుమతి అది. అత్యధమమైన దానిని అత్యున్నతమైనదిగా, అంటే బురదను తామర పువ్వులా మార్చేందుకు అది మార్గాన్ని చూపుతుంది. కానీ తంత్ర సాంప్రదాయం అంతా దురదృష్టవశాత్తు సర్వనాశనమైంది. మూర్ఖులైన మతాధికారులు, రాజకీయ నాయకులందరూ ఈ కుట్రలో భాగస్థులే. మనుషులందరూ గొర్రెల్లా ఉండాలని మత గురువులు, రాజకీయ నాయకులు కోరుకుంటారు. అప్పుడే వాళ్ళు గొర్రెల కాపరులుగా, గొప్ప నాయకులుగా అవ్వగలరు. ఇంతవరకు కేవలం అతి లోలత్వం, పరిత్యాగం అనే రెండు ప్రయోగాలు మాత్రమే జరిగాయి. అతి లోలత్వాన్ని పాశ్చాత్య దేశాల్లోనూ, పరిత్యాగాన్ని తూర్పు దేశాల్లోనూ ప్రయోగించి చూశారు. కానీ అవి పూర్తిగా విఫలమయ్యాయి. నేను సెక్స్ను పూర్తిగా మార్చమని చెప్తున్నానే కానీ దాన్ని పరిత్యజించమని చెప్పట్లేదు. అది కేవలం శరీరానికి మాత్రమే పరిమితమైందిగా ఉండాల్సిన అవసరం లేదు. కాస్త ఆధ్యాత్మికతను జోడించండి. శృంగారం చేస్తున్నప్పుడు ధ్యానపూర్వకంగా ఉండండి. అందులో మీ ఆత్మను నింపండి. అలా బాధ పరవశంగా రూపాంతరం చెందుతుంది. ప్రేమ ఎప్పుడూ మీకు గాఢమైన అసంతృప్తినే ఇస్తుందన్నది జీవిత సత్యం. అందుకే మీరు అంతిమ ప్రియతముడైన ఆ దేవుడి కోసం పరితపిస్తారు. అలా మీరు అంతిమ ప్రేమ వ్యవహారం కోసం అన్వేషణ ప్రారంభిస్తారు. సన్యాసమే అంతిమ ప్రేమ వ్యవహారం. అది దేవుడి కోసం, సత్యం కోసం చేసే అన్వేషణ. ఎవరైతే ప్రేమలో పడరో, అది పెట్టే బాధలు అనుభవించరో వారు ఎప్పటికీ దైవాన్వేషకులు కాలేరు.